Hello friends, welcome back to our channel. Uttar Pradesh బరేలీకి చెందిన ఓ ప్రేమ జంట మత మార్పిడికి పాల్పడ్డారు. వీరిద్దరూ కొద్ది రోజుల క్రితం ఓ ఆశ్రమంలో హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు బలవంతపు మత మార్పిడిపై వీరిద్దరూ పోలీస్ స్టేషన్లో వేర్వేరుగా ఫిర్యాదులు చేశారు. దీనిపై ఇరు వర్గాల నుంచి దరఖాస్తులు వచ్చాయని, విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని పోలీసులు చెబుతున్నారు. అబ్బాయి హిందువు కాగా అమ్మాయి ముస్లిం. గతంలో మతం మార్చుకుని పెళ్లి చేసుకున్నారని అమ్మాయి ఆరోపించగా ఇప్పుడు అబ్బాయి కూడా అదే ఆరోపణ చేశాడు. ప్రేమ్ శంకర్ తెలిపిన వివరాల ప్రకారం అతను ముస్లిం యువతి హీనాతో ప్రేమలో పడ్డాడు. ఇద్దరు కలిసి ఉత్తరప్రదేశ్లోని ఇద్దరు కలిసి ఉత్తరాఖండ్లోని ఓ కంపెనీలో పనిచేసేవారు. అక్కడే వారిద్దరూ మొదట కలుసుకున్నారు. ఆ తర్వాత స్నేహితులయ్యారు. క్రమంగా దగ్గరయ్యారు. చివరకు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీని తర్వాత హీనా తన స్వంత ఇష్టానుసారం హిందూ మతాన్ని స్వీకరించింది. శుద్ధి చేసిన తర్వాత బరేలీలోని పండిట్ కేకే శంకర్ధర్ ఆశ్రమంలో ప్రేమ్ శంకర్తో ఏడడుగులు నడిచింది. వారిద్దరూ కొన్ని నెలల క్రితం వివాహం చేసుకున్నారు. హీనా తన పేరును ప్రియాంకాదేవిగా మార్చుకుంది. పెళ్లికి సంబంధించిన చాలా వీడియోలు, పెళ్లి తర్వాత చాలా ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ఇందులో ఇద్దరు చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉన్నారు. ప్రేమ కోసమే హీనా మతం మార్చుకుని ప్రియాంక అని పేరు పెట్టుకుంది. కానీ కొద్ది రోజులకే ప్రేమ్ శంకర్ నిహాల్ ఖాన్గా మారిపోయాడు. కానీ ప్రేమ్ శంకర్ సుంతి చేయించుకోవాలని హీనా కుటుంబం పట్టుబట్టడంతో అతను పారిపోయి పోలీసులకు జరిగిన కథంతా చెప్పాడు. ప్రేమ్ శంకర్ మీడియాతో మాట్లాడుతూ పెళ్లైన కొద్ది రోజులకే తన తండ్రి అనారోగ్యంతో ఉన్నారని చెప్పి నన్ను ఫిలిభిత్లోని దర్గాకు తీసుకువెళ్ళింది. అక్కడ ఆమె కుటుంబ సభ్యులు నన్ను బందీగా పట్టుకుని బలవంతంగా ఇస్లాంలోకి మార్చారు. హీనా కుటుంబ సభ్యులు తుపాకీతో బెదిరించారు. నమాజ్ కూడా చేయించారు. ముస్లింగా మార్చిన తర్వాత నాకు నిహాల్ ఖాన్ అని పేరు పెట్టారు. సుంతి చేయమని కూడా ఒత్తిడి తెచ్చారు. చంపేస్తారని బెదిరించారు. ఎలాగోలా పారిపోయి తప్పించుకున్నాను. రెండేళ్లుగా ఇద్దరం మాట్లాడుకుంటున్నాం జరిగింది. హిందువుగా మారి నాతో కలిసి జీవిస్తానని గతంలో హీనా చెప్పింది. హీనా ఆమె కుటుంబం యొక్క ఉద్దేశ్యం సరైనది కాదు. వారు నన్ను బలవంతంగా ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని ప్రేమ్ శంకర్ పేర్కొన్నాడు. కాగా ఈ ఘటనపై అబ్బాయి పారిపోయిన తర్వాత వెంటనే అమ్మాయి కుటుంబానికి చెందిన పెద్దలు పోలీస్ స్టేషన్లో మత మార్పిడి కింద ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత అబ్బాయి బయటకు వచ్చి జరిగిన విషయం చెప్పి తాను కూడా ఓ ఫిర్యాదు అందజేశాడు. ప్రస్తుతం ఈ వ్యవహారాన్ని పోలీసు అధికారులు సీరియస్గా తీసుకుని విచారణ చేపట్టారు. జూలై నెలలో ఓ హిందూ యువకుడు ముస్లిం యువతి పెళ్లి చేసుకున్నట్లు ఏరియా అధికారి తెలిపారు. ఆ తర్వాత బలవంతపు మత మార్పిడికి పాల్పడ్డారని ఫిర్యాదు లేఖలు ఇచ్చుకున్నారు. ఈ మొత్తం ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. విచారణ అనంతరం అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.